నమస్కారం, VS369TV news కి స్వాగతం.
Hi, this is Priya. Welcome to VS369 News.
మొక్కజొన్న రైతులు రోదన. మండల కేంద్రమైన మిట్టకందాల మజారా గ్రామం బుద్ధనగర్ శాంతి నిలయం రైతులు మొక్కజొన్నలు ధరలు లేక విలవిల వాళ్ళ గోడు వర్ణనాతీతం. పెట్టుబడులు పెరిగాయి, మందుల రేట్లు పెంచారు. రైతుల పరిస్థితి చాలా ఆందోళన స్థితిలో ఉన్నారు. ఒక ఎకరాకి 25,000 పెట్టుబడి వస్తుంది, కౌలు మాత్రం 30,000 ఉన్నాయి. ఈ రకంగా ధరలు పతనం చేస్తే మేము ఎలా బ్రతకాలి అని రోధిస్తున్నారు. మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో 2400 మద్దతు ధర కల్పించి రైతులను ఆదుకోవాలని కోరారు. గ్రామంలో రైతులు నాగశ్రీను చౌదరి, శ్రీనివాసులు గారు కలిసి ప్రభుత్వం ఆదుకోవాలని స్టార్ ప్రభా విలేకరి భావన వినోద్ కుమార్ గారి ద్వారా ప్రభుత్వంకి తెలియజేయండి అని విన్నవించుకున్నారు.
10 ఎకరాలు మొక్కజొన్న వేసినాం సార్ మేము. 10 ఎకరాలు మొక్కజొన్న వేసి వానలకేమో ఒక 5 ఎకరాలు దెబ్బతినిపోయింది. ఉన్న 5 ఎకరాలనేమో మిషన్ పట్టిస్తే ఎకరాకు 15 క్వింటాలు వచ్చింది. ఇప్పుడేమో ఈ ఆరబోసి ఎకరాకు 1600 1700 అడుగుతున్నారు. ఏం చేయాలి సార్? మాకు గవర్నమెంట్ అయినా ఆదుకొని త్వరగా మార్కెట్ ద్వారా మొక్కజొన్నలు కొనాలని మేము కోరుకుంటున్నాం.
మీరు వినతి పత్రం ఏమైనా ఇచ్చారా అధికారులకు?
మా ఎమ్మెల్యే గారిని అప్పుడు మొన్న కలిసాము. కలిసినప్పుడు అచ్చెన్నాయుడు గారు వచ్చారు. వచ్చినప్పుడు సార్తో మాట్లాడాము. ఒక 2-3 రోజుల్లో డెసిషన్ తీసుకుంటామన్నారు. ఇంతవరకు అయితే ఏం తెలియలేదు మాకు. మావేమో మ్యాచర్ కూడా వచ్చేసినాయి. వ్యాపారస్తులేమో 1600 1500 అంటున్నారు. మేము దీన్ని ఉంచుకోవాలనో లేకపోతే వాళ్ళకి అమ్మాలనో అర్థం కాని దీన పరిస్థితులు ఉన్నాం సార్ మేము.
మీకు ఎంత రేటు కొంటే గిట్టుబాటు ధర?
గవర్నమెంట్ మా మద్దతు ధర 2400 ఇచ్చింది సార్.
మద్దతు రేటు కొంటే
ఆ మద్దతు ధర కొన్న చాలు మాకు.
వ్యాపారస్తులు ఎంత రేటు కొంటున్నారు?
వ్యాపారస్తులు 1600 అంటున్నారు, 1700 అంటున్నారు.
1700
మాకు క్వింటాల్ మీద 700 దాకా నష్టం వస్తుంది.
ఓకే.
వర్షాల పూర్వకంగా నష్టపోయినాం, ధర పూర్వకంగా నష్టపోయినాం. ఏ విధంగా గవర్నమెంట్ దీన్ని ఆదుకోవాలి సార్.
మీరే ఆదుకోవాలి.
ఓకే. మీ ఊరు మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుందండి?
మిట్టకందాల పంచాయతీలో 2500 ఎకరం దాకా ఉందండి. ఓన్లీ మామూలుగా ఈ క్రాప్ బుకింగ్ అయిన వరకు 2500 నుంచి 3000 ఎకరం ఉంది. ఖచ్చితంగా ఇక్కడ కౌలు పొలాలు ఎకరం 20,000 25,000 పెట్టి గుత్తకు తీసుకొని ఎకరాకు 30,000 పెట్టుబడి పెట్టి చేసాము.
మీరు అన్ని సొంత పొలాలా, కౌలు పొలాలా మీరు?
అది వచ్చింది ఎకరాకు 15 క్వింటాలు పండింది. ఆ 15 క్వింటాలు కూడా కొనే నాదుడు లేడు ఇక్కడ. గవర్నమెంట్ దీన్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే అండి.